కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాం మీ ఆధ్వర్యంలో. అలాగే మనకు రిథమ్ తాళానికి ఎలా, పాటకు ఎలా తాళం కొట్టాలి, ఆ తాళం ప్లే చేసినటువంటి తబలా, తర్వాత మనకు డోలక్ ప్లే చేస్తున్నటువంటి కార్యక్రమం మనం రిహార్సల్ చేస్తున్నప్పుడు పాంచల శ్రీను గారు, శ్రీను నువ్వు రావాలి ఇక్కడ ఉండాలి అంటే తప్పకుండా చేస్తున్నటువంటి మరి మన మహనీయుడు శ్రీ పాంచల శ్రీను గారు చూస్తే పొట్టిగానే కనిపిస్తాడు కానీ బయట కేశవ హరి గోవింద హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి నారాయణ హరి ఓం. कौन कहता है भगवान का इसे बुलाते नहीं, అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామ నారాయణం జానకి వల్లభం రామ నారాయణం జానకి వల్లభం. కౌన్ కహతా హై భగవాన్ శ్రీ వీర బ్రహ్మ మంగళం జయ మంగళం జయ జయ మంగళం జయ మంగళం శ్రీ వీర బ్రహ్మ. అంగనామములెల్లగూడి బంగారు పల్లెంబులోన అంగనాము
హారతి కర్పూరము వీరయ్యకే
వెలిగించినాము.
మంగళం జయ మంగళ
తిరిగి ఉండి నేను
అంగము లింగము తెలిసి సంగ తిరిగి ఉండి మనము
అంగలింగ మంటకుండ అంగలింగ మావలాను
అంగలింగ మంటకుండ అంగలింగ మావలాను జయమని శవము వేడ పలుకులెల్లా మాను వరకు పలుకగా నీ శవము వేడ
మంగళం పలుకగాని
వీర బ్రహ్మం
వీడకాని పాద పద్మము గాఢ మాయా వీడె
దాకా వీడకాని పాద పద్మము గాఢమాయ వీడదాకా వీరంతు ప్రేమానందము కరగను లోధి వంశాదాతనంతు ప్రేమానందం శ్రీ వీర బ్రహ్మ మంగళం శ్రీ మనగనాథ సంగమే మధ్యమ మంగళం జయ మంగళం జయ మంగళం శ్రీ వీర.
విశ్వవిద్యా వినోదిని విశ్వసంచార బీజానాం వీర బ్రహ్మా నమోస్తుతే. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో.
అయితే ఇక్కడ మాత్రం రాకపోయినా కానీ ప్రతి ఆదివారం నాడు దూరం నుండి, పొరల నుండి మరి అమ్మాయి జ్యోతి వారు సమయానికి ఎనిమిది గంటలకు ఇక్కడ విచ్చేసి సత్సంగకు విచ్చేసి తొమ్మిది గంటలకు వారు మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తుంటారు. అలాంటి మరి పుణ్య పుణ్యవతి అయినటువంటి మరి జ్యోతిని మన అత్తమ్మ బాధ్యత తీసుకున్న అత్తమ్మ ఇప్పుడు
నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి కేశవ
పుష్పలత గారికి సన్మానం చేయాలని కోరుచున్నాం.
హరి సుందర నంద ముకుంద హరి సుందర నంద.
మామ ఐల సత్యం గారు. అలాగే ప్రథమంగా ఇక్కడ బ్రహ్మ వీర బ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి ఆరాధన మహోత్సవానికి విచ్చేసి పూజలో పాల్గొన్నటువంటి మహనీయులు శ్రీ అన్న తౌటు రామచంద్ర గారు, మరి సామాజిక కార్యకర్త. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ సభ్యులు, పెద్దలు అందరికీ, ఇటు మాతలకు అందరికీ మరి ఈ శుభ సందర్భంలో శుభాకాంక్షలు మరియు నమస్కారం. ఈ కార్యక్రమము ప్రతి ఏటా మనం వైశాఖ శుద్ధ దశమి రోజున చేస్తూ ఉన్నాం. స్వామి ఆరాధన మహోత్సవంకు ఎందుకు చేయాలనుకున్నప్పుడు స్వామివారి యొక్క గుణగణాలు, వారి యొక్క ఆధ్యాత్మిక చింతనలు, సంఘ కార్యకర్త, సామాజిక కార్యకర్త, కులాలకు మతాలకు అతీతమైన మహనీయుడు, మరి దైవాంశ సంభూతుడైనటువంటి జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన చేస్తూ ఉంటారు. వారు మరి ఎక్కడో చిన్నప్పుడు ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులు వారికి సంతానం కొరకు కాశీ, గయా పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటూ ఆ మహేశ్వరుని యొక్క ఆశీస్సులు పొంది మరి వారికి ఒక మంచి సుపుత్రుడైనటువంటి మహనీయుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అప్పుడు వారు సరస్వతి నది తీరంలో జననం జరుగుతుంది. ఆ పుణ్య దంపతులకు జరిగిన తర్వాత స్వామి ఎప్పుడైతే ఆవిర్భవించాడో మరి మరుసటి రోజు వారు పరమపదించారు వీర పరిపూర్ణాచార్యులు. తర్వాత మరి ప్రకృతాంబ కూడా మరి స్వా అంటే భర్త యొక్క అదే ప్రకారంగా వారు కూడా మరి పరమపదించారు. అప్పుడు ఆమె బ్రతికుండగానే ప్రకృతాంబ విశ్వకర్మ భగవానికి ఈరోజు శుభదినం. ఎందుకంటే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవ సమాధి ఆరాధన మహోత్సవం. స్వాముల వారు పదహారు వందల తొంభై మూడులో వారు జీవ సమాధి అయ్యారు. ఇప్పటి వరకు మూడు వందల ముప్పై ఒకటి విశ్వకర్మ సత్సంగ్ జగిత్యాల్లో సొంత భవనంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సమారాధన ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈరోజు ఇంకా పవిత్రమైన రోజు ఏంటంటే ఈ స్వాముల వారి యొక్క కాలజ్ఞాన తత్వాన్ని కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, మరి శ్రీ తౌటు రామచంద్రం గారు అన్నగారు వారి ధర్మపత్ని శ్రీదేవి గారు ఇక్కడ విష్ణు సహస్రనామాలు వారు స్వామివారి సత్సంగంలో పరిచేశారు. అలాగే స్వామివారు మనకి ఏం బోధించారు, ఎలా నడుచుకోమని చెప్పారు, సత్యవంతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉండి సమాజ సంఘ కార్యకర్త కుల మతాలను దూరం చేసి ఎటువంటి దుర్ఘటనలైనా అని ఆయన ఫ్రీగా అంటే ఎలాంటి ఆటంకం లేకుండా సాధించినటువంటి మహనీయుడు దైవాంశ సంభూతుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలు పైగా పైనుండి మనం ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాటకము కాలజ్ఞాన తత్వాన్ని ఇక్కడ అంగడి బజార్లో కానీ, సర్దార్ సత్రంలో కానీ, అలాగే కానీ నాటక ప్రదర్శన ద్వారా మనం చేయడం జరుగుతుంది. ఈ నాటకంలో గొప్పతనం ఏంటంటే స్వాముల వారి యొక్క కాలజ్ఞాన తత్వాలు ఎలా జరుగుతుంది, కాలం కాలాన్ని గుణించినటువంటి మహనీయుడు, భవిష్యత్తు ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఏం జరిగింది, జరుగు జరుగుతున్నది ఏంటిదో సవిస్తారంగా చెప్పినటువంటి తాళపత్ర గ్రంథాల ద్వారా మనకు దొరుకుతున్నాయి. ఏది చెప్పినా అది జరుగుతూనే ఉంది. అది ఆల్రెడీ కాలజ్ఞానంలో ఉన్నది. మొన్ననే మనకు ఇక్కడ కరోనా వ్యాధి వచ్చింది గత రెండు సంవత్సరాల క్రితం. ఇది ఒక భారతదేశంలో కాదు, జగిత్యాలనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాకుండా ప్రపంచ దేశం మొత్తం చుట్టుకున్నది. మరి ఇది ఎక్కడి నుండి వచ్చిందంటే ఈశాన్య గాలి నుండి వస్తుందని స్వాముల వారు విన్నవించారు. అదే ప్రకారంగా మనకు చైనా నుండి ఇది విచ్చేసింది. మరి అలాంటి మహమ్మారి అయినటువంటి ఆ కరోనా ఎంతో మందిని, లక్షల మందిని బలికొన్నది. మరి ఇక్కడ భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో చాలా తక్కువ పరిమాణం మనకు అస్వస్థులయ్యారు, మరి కొందరు మరణించారు. కానీ బ్రహ్మేంద్ర స్వామి ఆ కాలజ్ఞాన తత్వం ద్వారా అందరికీ మంచి జరిగింది, కానీ చెడైతే జరగలేదు. దానికి అద తదనుగుణంగా సెంట్రల్ నుండి, కేంద్రం నుండి మనకి ఇక్కడ వ్యాక్సిన్ కూడా అందరికీ అందించారు. ఇక్కడే కాకుండా ప్రపంచ సత్సంగం అది నిర్ణయం తీసుకున్నది. తీసుకొని ప్రతి ఇంట్లో సత్సంగ కార్యక్రమాన్ని కానీ, అలాగే మరి గాయత్రి ప్రకృతి అయినటువంటి గాయత్రి దేవి యొక్క హవనం కానీ, యజ్ఞం కానీ, జపం కానీ చేయడం జరుగుతుంది. ఏమీ ఆశించకుండా ప్రతి ఇల్లు బాగుపడాలనే సదుద్దేశం ద్వారానే ఈ సత్సంగము అట్లాంటి ఆధ్యాత్మిక కానీ మానసికమైన ఆరోగ్యరీత్యా కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ యోగా కానీ, మరి హవనం అంటే గాయత్రి హవనం, ఇది ఇది మాదే సత్సంగం మాదే కాబట్టి మేము అలా చేయమైన నేను కూడా ఉంటాను, పాల్గొంటాను. వారు ఎన్నో అనుభవి అనుభవం ఉన్న మహామనిషి, మరి ఎన్నో సత్సంగాలు వెళ్తుంటారు. అన్నీ వెళ్ళినా కానీ ఈ సత్సంగానికి తప్పకుండా విచ్చేస్తుంటారు. ఇక్కడ ఏ మహాత్యం ఉందో తెలియదు కానీ వారు వారి ద్వారానే మనం వింటుంటాం, ఇంకా ప్రజల ద్వారా కూడా మేము వింటున్నాం. కాబట్టి ఇక్కడ చాలా సైలెన్స్.
యొక్క అధ్యక్షులు, మా యొక్క కార్యదర్శి సమయం కొంచెం వీలుగానంగా రాలేదు. దయచేసి భాస్కర్.
మురళి గారు మరి పట్టణ.